Andhra Rashtra Samithi వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు ఆధ్వర్యంలో బుధవారం తాడికొండ మండలంలోని నిడుముక్కల గ్రామం నుండి భారీ ర్యాలీతో ప్రారంభమై mangalagiri నగరంలోని చిల్లపల్లి నాగేశ్వరరావు కళ్యాణ మండపానికి చేరుకుంది. ర్యాలీలో యువకులు, మహిళలు అధిక సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా చిల్లపల్లి నాగేశ్వరరావు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సభలో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాలు అందరికీ సంక్షేమ పథకాలు అందజేసి వారందరినీ ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు ARS పార్టీ నిరంతరం పనిచేస్తుందన్నారు. ARS పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాలకు న్యాయం చేసే పార్టీ అని, తమ పార్టీ గెలిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు దఫాల వారీగా ముఖ్యమంత్రి పదవి అవకాశం కల్పిస్తుందని అన్నారు. అర్హులైన యువతకు ఐదు సంవత్సరాలలో కోటి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. జర్నలిస్టుగా పనిచేస్తున్న వారందరికీ గౌరవవేతనంగా పదివేల రూపాయలు ఇస్తామని జేకేఆర్ వెల్లడించారు. ఇప్పటికే రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో పోటీ చేసే అభ్యర్థులను ప్రకటించామని తెలిపారు. జర్నలిస్టులుగా పనిచేసే వారందరికీ ప్రతి నెల గౌరవవేతనం పదివేల రూపాయలు ఇస్తామని కోటేశ్వరరావు ప్రకటించారు. అనంతరం నూతనంగా ఏఆర్ఎస్ పార్టీలో చేరేందుకు వచ్చిన యువకులను స్వాగతించారు. ఈ కార్యక్రమంలో ARS పార్టీ నాయకులు బాషా, ఎస్కే గౌస్, గోపి తదితరులు పాల్గొన్నారు.
ARS Andhra Rashtra Samithi party స్థాపించటం, ఆంధ్ర రాష్ట్ర పార్టీ అంటే పేదవాడి గుండె సప్పిడి. పేదవాళ్ళు సొంత ఆస్తి కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. అందుకని రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేస్తే అందరూ కోటీశ్వరులు అవుతారు. అట్లాగే గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి ఒకటే మున్సిపాలిటీ చేస్తే ఐదేళ్లలో హైదరాబాద్ అంత రాజధాని అవుతుంది. అట్లాగే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయాలి. ఎందుకంటే మనకు సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్, దానిలో ట్వంటీ పర్సెంట్ తీస్తే ఒక్కొక్క సంవత్సరం రాజధానిలో ప్లాట్లు కొనియొచ్చు. డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల ప్లాట్ ఒక సంవత్సరం ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయొచ్చు. ఇట్లా చేసినట్టయితే దానిలో శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు నాటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు ప్రతి కుటుంబం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని శాసించేంత స్థాయికి ఎదగాలి ప్రతి కుటుంబం ఆ విధంగా. అలాగే ఎస్ సీఎం పదవి ఎప్పుడు ముప్పై ఏళ్ల నుంచి రెండు కుటుంబాలు ఇద్దరు వ్యక్తులు అన్నట్టు ఉంది తప్పితే ఎవరికైనా పేదోళ్ళకి న్యాయం జరుగుతుందా?
హైదరాబాద్ హైటెక్ సిటీ కాడ పది పదిహేను వేలకి ఎకరా కొనుక్కొని ముప్పై నలభై యాభై కోట్లు ఎకరా అమ్ముకుంటున్నారు హైటెక్ సిటీ డెవలప్ చేసి. దాంట్లో తొంభై శాతం ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి, ఏ సామాజిక వర్గాలకు వచ్చినాయి మీ అందరికీ తెలుసు అది, కానీ ఎవరు మాట్లాడలేరు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం పదవి చేయాలి, చేస్తేనే అందరికీ సమన్వయం జరిగిద్ది. చేయాలంటే ఓట్లు అందరూ కూడా ధైర్యం చేసి ఓట్లు వేయాలి. ఒకే సామాజిక వర్గం వాళ్ళు పార్టీ పెట్టి ఎదుర్కొని మనం ముందుకు రావటం అంటే అసంభవం, అది అయ్యే పని కాదు. అందుకనే అన్ని సామాజిక వర్గాలకి అన్ని ప్రాంతాలకి దఫలవారీగా సీఎం పదవి తలా నాలుగు నెలలు సీఎం పదవి ఇచ్చామని చెప్పి అవినీతి చేస్తే వాళ్ళ పూర్వీకుల ఆస్తితో సహా ప్రభుత్వానికి అంటే ప్రజలకు చెల్లేటట్టుగా ముందుగానే సంతకాలు చేపించి మరి ప్రమాణ స్వీకారం చేపిస్తాం. అలాగే ఇంకా విద్య వైద్యం ఫ్రీ, అర్హులందరికీ ఐదు సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు కల్పిస్తాం. అది ఎంత శాలరీ అయినా సరే తర్వాత దఫలవారీగా పెరిగిద్ది. IT కంపెనీలు అలాంటివి అన్నీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఆదాయం పెంచుకుందాం. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా మన గుంటూరు కృష్ణా జిల్లాలే కాదు, ఈ రాష్ట్రం ముందుంది, ప్రపంచంలోనే ముందుంది. అలాగే మళ్ళీ ఇలా ఓట్లు కూడా పేపర్ బ్యాలెట్ ఓట్లు వేయాలి, ఈ ఈవీఎంలు తీసేయాలి. ఎందుకంటే అమెరికా ఎంతో డెవలప్ అయిన దేశాలు కూడా పేపర్ బ్యాలెట్ ఓట్లు వేస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా మీ మీడియా ద్వారా అందరికీ చెప్పండి, తెలియజేయండి, ప్రజలకు కూడా అవగాహన కల్పించండి. ప్రజలే ఎదురు తిరిగి మనకి ఈవీఎంలు వద్దు, మనకి పేపర్ బ్యాలెట్ ఓట్లే కావాలి అని చెప్పి గట్టిగా అందరూ మా అడిగితే అయ్యే పెడతారు. నెక్స్ట్ గవర్నమెంట్ అప్పుడు నీతి నిజాయితీ పరులే గెలుస్తారు, అవినీతి జరగదు, మంచి జరుగుతుంది, పేదవాళ్ళందరూ కోటీశ్వరులు అయి తీరాలి. మన పార్టీ యొక్క సిద్ధాంతాలు అయ్యి. అట్లాగే ఇసుక ఫ్రీగా ఇద్దాం, మళ్ళీ పాత పద్ధతిలోనే ఇద్దాం. అలాగే విద్య వైద్యం ఫ్రీ, ఎందుకంటే పేదోళ్ళు ఏదో కూలీ నాలి చేసుకుంటే పెద్ద పెద్ద జబ్బులు వస్తే చేసుకోవాలంటే చేసుకోలేకపోతున్నారు. ఈ ఏదో చెప్తా ఉన్నారు, ఏదో ఆరోగ్యశ్రీ అంటారు, ఏదంటారు అదంటారు, కానీ ఆ బిల్లు లావో ఉండోళ్ళకి రికమెండేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవుతాయి, రికమెండేషన్ లేని వాళ్ళకి మాత్రం అవి జరగవు, వాళ్ళు ఇబ్బందులు పడాల్సిందే, ఆ విధంగా ఉంది. అందుకోసం ఈ విద్యా వైద్యం ఫ్రీగా ఇద్దాం. అలాగే మనం ఈ నాలుగు గుంటూరు, అమరావతి, తాడేపల్లి, విజయవాడ ఈ నాలుగు గ్రేటర్ అమరావతికి చేసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల్లో కోటి మంది జనాభా నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. గ్రేటర్ అమరావతి, గ్రేటర్ హైదరాబాద్లో ఒకే మున్సిపాలిటీ చేసుకుందాం మనం, ఆ విధంగా చేసుకుందాం. ఇంకా మనం మీడియా మిత్రులు ఉన్నారు, మీరు ఉండదు ఉండట్టు రాయాలంటే రాయనీరు, ఎందుకంటే ఏదో ఒక సామాజిక వర్గం ఏదో ఒక పార్టీ మీ అందరినీ ఒత్తిడి చేసి ఆపేస్తారు. అందుకని ఉండదు ఉండట్టు వాస్తవాలు రాయండి. చిన్న పార్టీ పెట్టినా కూడా ఛానల్లో చూపించండి. ఎందుకంటే మన పార్టీ అధికారంలో వచ్చింది, అధికారంలో రాగానే వీళ్ళందరికీ నెలకు పదివేల రూపాయలు మంత్లీ శాలరీ వేద్దాం. ఏది విలేకరు ఎన్ని ఛానళ్ళు ఉండా, ఎంతమంది ఐడీలు ఉండ వాళ్ళందరికీ ఎన్ని వేల మంది ఉంటే అన్ని వేల మందికి నెలకి పదివేల రూపాయలు మంత్లీ శాలరీ వేద్దాం.
అలాగే ఆ ఛానల్స్ ఓనర్లు మనకి నిజంగా వాస్తవంగా రాసి చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉత్తమ ఛానల్గా ఎన్నుకొని ఛానల్స్ ఓనర్ని కూడా నా నెల సీఎం పదవి ఇద్దాం. ఆ విధంగా చేసుకుందాం. రాష్ట్రంలో సంవత్సరానికి రెండు లక్షల యాభై ఆరు కోట్ల బడ్జెట్ ఈ మనం సక్రమంగా కనుక ఉపయోగించుకుంటే ఈ ప్రజలందరినీ కోటీశ్వరుని చేయటం, ఉన్నత స్థాయికి ఎదిగేలా చేయటం పెద్ద సమస్య ఏం కాదు. చేద్దాం మనం ధైర్యం చేసి. మీరందరూ కూడా విలేకరులందరూ కూడా వాస్తవాలు రాయండి, మన విధి విధానాల గురించి రాయండి, భయపడాల్సిన అవసరం లేదు. మీ ఛానల్స్ ఓనర్లకు కూడా రిఫరెన్స్ చేయండి. మనం ఛానల్స్ ఓనర్లు కూడా ఉత్తమ ఛానల్గా ఎన్నుకొని సీఎం పదవి ఇస్తారు ఎవరో ఒకళ్ళకి. మనం ఈ విధంగా ఎదగవచ్చు. ఆర్థికంగా ఛానల్స్ పెట్టుకొని పాపం ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. ఆ ఛానల్ ఓనర్లు కూడా భారం లేకుండా ఈ విలేకరులకి మనం మంత్లీ శాలరీ ప్రకటించడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మనం ఈ ఛానల్స్ మనం ముప్పై ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నారు పరిస్థితి. ఈయన మేము కోపం అయితే ఆయనకేస్తాం, ఆయన మేము కోపం అయితే ఈయనకేస్తాం. ప్రజలకి మాత్రం జరిగే న్యాయం ఏదీ లేదు. ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు మాత్రం యాభై కోట్లు లక్ష కోట్లు ఆ రకంగా సంపాదించుకుంటా వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మాత్రమే సంపాదించుకుంటారు, పేదలు మాత్రం ఎప్పుడూ కూలీనా చేసుకొని అలాగే ఉంటున్నారు. అందుకోసం ఈ రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి అంటే ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాల ఫ్లాట్ కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి. అప్పుడు గజం లక్ష నుంచి రెండు లక్షల అమ్మినా ప్రతి కుటుంబం కోటీశ్వరులు అవుతారు. అలాగే ప్రతి రేషన్ కార్డుదారిని సొంత భూమి రైతుని చేద్దాం. చేసినట్టయితే దానిలో శ్రీగంధం ఎర్రచందనం మొక్కలు నాటిస్తే పదేళ్లలో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు. అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రపంచాన్ని శాసించేంత స్థాయికి ఎదగటం ఖచ్చితంగా జరిగి తీరింది.
పావలా డబ్బులకి అర్ధ రూపాయి పదవులకి ఆశపడేవాడు కాదు ఈ జేకేఆర్. ఖచ్చితంగా ప్రజల కోసం ఊపిరి ఉన్నంత వరకు పోరాటం చేస్తాం. పేదవాడింటి కాడ కారం మెతుకులు తిరిగైనా సరే తినైనా ప్రజా ఎదుగుదల యాత్ర చేస్తాం. అలాగే పెద్దలు ఇచ్చే రూపాయికి ఆశపడి అమ్ముడు పోయేవాడిని కాదు. పేదవాడిని ఒక వంద రూపాయలు సందర అడుక్కోనైనా సరే పార్టీని పోషిస్తాం, అంతే తప్ప పావుల డబ్బులకి అర్ధ రూపాయి పదవులకి అమ్ముడుపోయే పార్టీ మాత్రం కాదని మరొక్కసారి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.